విభజన తర్వాత కరెంటు చీకట్లతో నాశనం అయిపోతుంది, నీళ్లు లేక విలవిల్లాడిపోతారు, బీహార్ కంటే దారుణంగా తయారవుతారు, సోమాలియా లాగా మారిపోతుంది తెలంగాణ అని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేయడంలో కన్ఫ్యూజ్ చేసినటువంటి ఇదే కాంగ్రెస్, ఇదే తెలుగుదేశం, ఇదే నాయకుల మధ్యన దేశంలోనే నెంబర్ వన్ తలసరి ఆదాయంగా తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు కేసీఆర్. రైతు బంధు లాంటి పథకం తీసుకొచ్చి వాళ్ళ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రైతులకు ఆరు వేల పథకానికి స్ఫూర్తి కేసీఆర్. ఆనాడు రుణమాఫీ, అట్లాగే ప్రతి ఒక్కళ్ళకి విత్తనాల దగ్గర నుంచి ఎరువుల దాకా క్యూ లైన్లలో నుంచో తీయకుండా ఇబ్బంది లేకుండా కొనసాగించిన వాడు. ఆ పర్యవసానమే విభజనకి ముందున్నటువంటి రాష్ట్రంలో ఆంధ్ర ప్రాంతంలో అత్యధిక ఉత్పత్తులు ఉంటే విభజన తర్వాత రాష్ట్రంలో తెలంగాణ నెంబర్ వన్ గా వ్యవసాయ ఉత్పత్తుల్లో ఉంది. బియ్యం ఉత్పత్తుల్లో దేశంలోనే నెంబర్ వన్, అనేక ఉత్పత్తుల్లో దేశంలో నెంబర్ వన్ గా తీసుకు. అదే సందర్భంలో పల్లె ప్రాంతాలతో పాటు హైదరాబాద్ అభివృద్ధి దాన్ని అద్భుతమైనటువంటి దిశలో దశలో నడిపించినటువంటి వాడు కేసీఆర్, కేసీఆర్ కొడుకు కేటీఆర్. ఒక పక్కన హైటెక్, ఇంకో పక్కన పల్లె, రెండింటినీ ఒక బ్యాలెన్స్ చేసుకెళ్ళినటువంటి కేసీఆర్.